రాష్ట్ర వ్యాప్తంగా పలుచోట్ల కూటమి ప్రజాప్రతినిధులు ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. శ్రీకాకుళం జిల్లా కుందవానిపేటలో నిర్వహించిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, మంత్రి అచ్చెన్నాయుడు పాల్గొన్నారు. సముద్ర తీర ప్రాంతాల్లో బీచ్ కోస్టల్ హైవే నిర్మాణానికి కృషి చేస్తున్నామని రామ్మోహన్ నాయుడు తెలిపారు. నంద్యాల జిల్లా ఏలూరులో పర్యటించిన మంత్రి ఎన్ఎండి ఫరూక్ ఇంటింటికి తిరిగి ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. కర్నూలు జిల్లా పెద్ద కడుబూరులో పర్యటించిన ఎంపీ బస్తిపాటి నాగరాజు ఒక తండ్రి కుమారుడి భవిష్యత్తు కోసం ఎలా తపన పడతారో రాష్ట్రాభివృద్ధి కోసం చంద్రబాబు అలాగే తపిస్తున్నారని తెలిపారు. అనంతపురం జిల్లా రాయదుర్గంలో నిర్వహించిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే కాల్వ శ్రీనివాసులు జగన్ రెడ్డి స్వర్ణాంధ్రప్రదేశ్ను రుణాంధ్రప్రదేశ్గా మార్చారని మండిపడ్డారు. పల్నాడు జిల్లా వినుకొండ మున్సిపాలిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు పాల్గొన్నారు. అనంతపురం జిల్లా సింగనమల మండలం లోలూరులో నిర్వహించిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ పాల్గొన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా తణుకు మండలం వేల్పూరులో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ వంద రోజుల పాలనలో సీఎం ఐదు ముఖ్యమైన హామీలను అమలు చేశారని వివరించారు. కోనసీమ జిల్లా అమ్మాజిపేట మార్కెట్ యార్డు వద్ద నిర్వహించిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ పాల్గొన్నారు. పుట్టపర్తి జిల్లా జగరాజుపల్లిలో పర్యటించిన ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి ప్రజలతో మమేకమై సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అన్నమయ్య జిల్లా ఒంటిమిట్టలో నిర్వహించిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో రాజంపేట పార్లమెంట్ టీడీపీ అధ్యక్షుడు చమర్తి జగన్మోహన్ రాజు పాల్గొన్నారు.
భోగాపురం ఎయిర్పోర్టు చాలా కీలకమైనటువంటిది. చంద్రబాబు నాయుడు గారు క్లియర్గా ఆదేశాలు అందించారు. డిసెంబర్ ఇరవై ఆరులో జరగాల్సిన ప్రాజెక్టు మనం ఆరు నెలల ముందే పూర్తి చేయాలని. అది ఎట్టి పరిస్థితుల్లో ఆరు నెలల ముందు పూర్తి చేయడానికి కేంద్ర మంత్రిగా నా వంతుగా అన్ని ప్రయత్నాలు నేను చేస్తున్నాను. అది ఖచ్చితంగా అవి తీరుతుంది కూడా. చంద్రబాబు నాయుడు గారు మరో ఆలోచన కూడా ఉండింది. ఎలాగో మూలపేటలో పోర్టు కూడా వస్తుంది కాబట్టి మూలపేట పోర్టుకి సంబంధించి ఇంకో ఎయిర్పోర్ట్ కూడా నిర్మించాలని, దానికి కూడా అచ్చెన్నాయుడు గారు అలాగే కలెక్టర్ గారు అందరి తాలూకా సహకారంతో మరి భూమిని కూడా గుర్తించి ఖచ్చితంగా దాన్ని కూడా ముందుకు నడిపిస్తాం.
ఎప్పుడు రాజకీయ నాయకులు ప్రజలకు మోసం చేయకూడదు. అసలు మంజూరే కాకుండా ప్రభుత్వంలో కాగితమే లేకుండా ఆ రోజు ఓట్ల గురించి ఏదైతే మంచినీళ్ళపేటలో ఒక హార్బర్ శాంక్షన్ అయిపోయిందని ఎవడికో ఒకటి గొప్ప చెప్పి కొంత కంకరేసి ఇది మంజూరు అయిపోయిందని చెప్పి సాక్షాత్ ఒక మంత్రే మాయ మాటలు చెప్పారు. నేను వచ్చిన తర్వాత చూస్తే అసలు ఆ ప్రపోజల్ ఎక్కడ లేదు. ఇచ్చాపురం నుంచి ఎచ్చెర్ల వరకు ఇంకా ఎన్ని అన్ని దగ్గర హార్బర్లు కట్టలేదు. కొన్ని దగ్గర ఫిష్ ల్యాండింగ్ సెంటర్లు పెట్టొచ్చు, కొన్ని దగ్గర ఫిష్ హార్బర్స్ పెట్టొచ్చు. ఈ రెండు వెరిఫై చేసి ఈ జిల్లాలో మత్స్యకారులు ఇతర ప్రాంతానికి వలసలు వెళ్లకుండా పూర్తి స్థాయిలో ఇక్కడే ఉండి జీవన ఉపాధి కల్పించే విధంగా ఈ ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది.